పార్టీ గుర్తులు లేని పంచాయతీ ఎన్నికలకు పార్టీ పరంగా రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తూ వేములవాడలోని బీసీ సంఘ కార్యాలయం ముందు బీసీ సంఘాల ప్రతినిధులు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే చిత్రపటాలకు వినతి పత్రాలు సమర్పించారు. బీసీ నేతలు మాట్లాడుతూ పార్టీ పర రిజర్వేషన్ల పేరుతో బీసీ హక్కులను తుంగలో తొక్కే నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమన్నారు. రిజర్వేషన్లకు తూట్లు పడిచే విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని స్పష్టం చేశారు. ప్రభుత్వ నిర్ణయంతో బీసీల ఆత్మగౌరవం దెబ్బతిన్నదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పలాస నరేంద్ర మాట్లాడుతూ కామారెడ్డి బహిరంగ సభలో స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చేసిన బీసీ డిక్లరేషన్ ను సీఎం పదే పదే పునరుద్ఘాటించారని గుర్తు చేశారు. అయితే ఇప్పుడు కేంద్రం కోర్టులు కారణమంటూ ప్రభుత్వం వెనుకడుగు వేయడం ఆశ్చర్యకరమని, అదే సమయంలో పార్టీ గుర్తులు లేని పంచాయతీ ఎన్నికలకు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలన్న తాజా కేబినెట్ నిర్ణయం పూర్తిగా అనర్థమని విమర్శించారు. అసెంబ్లీ సాక్షిగా ఢిల్లీకి అఖిలపక్షంతో వెళ్లి కేంద్రంపై ఒత్తిడి పెంచుతామని చేసిన సీఎం హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. అవసరమైతే తమిళనాడు మాజీ సీఎం జయలలిత చేపట్టిన తరహాలో చట్టపరమైన పోరాటం చేయాలని సూచించారు. కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది బీసీ నేత నేరళ్ల తిరుమల్ గౌడ్, పట్టణ బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు తూపుకారి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి ఇల్లందుల వెంకటేష్, జిల్లా బీసీ నేతలు కడారి రాములు, చింతలకోటి రామస్వామి గౌడ్, మారం కుమార్, లింగంపల్లి దేవయ్య, ఉయ్యాల భూమయ్య, బుర్ర దశగౌడ్, దూరిశెట్టి చంద్రకాంత్, రాపెల్లి రమణ, నూగురి ప్రకాశం, ముద్రకోల గణేష్, కాత్రుజు ప్రభాకర్, గోకికారి శ్రీను, సంకీర్తి భూమయ్య, మెతుకు బాలయ్య, ఓ దేవయ్య, నాయి బ్రహ్మణరాజు, బుర్రలక్ష్మీరాజం గౌడ్, పెంటారాజు, అన్నారపు నర్సయ్య, కొరపరాజు, మహబూబ్ అబలి తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే, బీసీల ఐక్యత.
ఓకే.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మరియు విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో కల్పిస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో స్పష్టంగా వాగ్దానం చేయడం జరిగింది. చేసిన వాగ్దానాన్ని కూడా పలు సందర్భాలలో పదే పదే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా అమలు చేసి తీరుతామని ఎన్నో సందర్భాల్లో అన్నారు. అంతేకాకుండా అవసరమైతే కేంద్రం మెడలు వంచైనా కానీ బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాము, నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరుపుతామన్న ప్రభుత్వం నేడు స్థానిక ఎన్నికల్లో భాగంగా పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలకు గుర్తులుండవు, బీఫారాలు ఉండవు.
గుర్తులు లేని, బీఫారం లేని ఎన్నికలను నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామనడం విడ్డూరంగా ఉన్నది. పార్టీ పరంగా కాదు, మేము కోరుకునేది చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ తొమ్మిదిలో బీసీ రిజర్వేషన్లను చేర్చి ఎన్నికలు జరపాలనేదే బీసీ సంఘాల, జేఏసీ సంఘాల డిమాండ్ అని సందర్భంగా తెలియజేస్తూ, మరి నలభై రెండు శాతం పార్టీ గుర్తులు లేని, బీఫారాలు లేని సర్పంచ్ ఎన్నికలు జరుపుతామనడం అవివేకంగా భావిస్తున్నాము. వెంటనే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని నలభై రెండు శాతం చట్టబద్ధంగా రిజర్వేషన్లు జరపడానికి ప్రయత్నాలు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇల్లు అలకగానే పండుగ అయినట్టుగా మొక్కుబడిగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాము. పార్లమెంటు ఆమోదించడం లేదు, రాష్ట్రపతి ఉలుకు పలుకు లేదు, రాష్ట్ర కోర్టు, సుప్రీంకోర్టు అంగీకరించడం లేదని కుంటి సాకులు చెప్పడం కాదు, అదంతా బీసీలకు తెలియదు. ఏదైతే మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చారో, చేసిన వాగ్దానాల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీది. కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో మీరు రాజకీయ పోరాటం చేయండి, కోర్టుల్లో న్యాయ పోరాటం చేయండి. రాజకీయ పోరాటానికి బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు, విద్యావంతులు, సామాజికవేత్తలు, కవులు, కళాకారులు, రచయితలు అందరూ మీ వెంబడి ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఢిల్లీని దిగ్బంధించడానికైనా కానీ మేము వెనకాడము. ఏది ఏమైనప్పటికీ నలభై రెండు శాతం బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అసెంబ్లీ సాక్షిగా మీరు అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్లి ప్రధానిని కల్పిస్తామన్నారు, రాష్ట్రపతిని కల్పిస్తామన్నారు. మరి నేటి వరకు కూడా ప్రధానిని కల్పించలేదు, రాష్ట్రపతిని కల్పించలేదు. రాష్ట్రానికి చెందిన పదహారు మంది జాతీయ పార్టీల ఎంపీలు ఒక్కనాడు కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల బిల్లుల గురించి ప్రస్తావించలేదు. డిసెంబర్ ఒకటి నుండి పార్లమెంటు జరుగుతుంది. ఈ పార్లమెంటు సమావేశంలో రాష్ట్రానికి చెందిన జాతీయ ఎంపీలు పదహారు మంది రెండు బీసీ బిల్లులు, రాజకీయంగా ఒకటి, విద్యా ఉపాధి ఉద్యోగ పరంగా మరొకటి, రెండు బిల్లుల గురించి పార్లమెంటులో ప్రస్తావించాలి, పార్లమెంటును స్తంభింపజేయాలి అని ఈ సందర్భంగా ఎంపీలను డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ పార్లమెంటులో కనుక మీరు ప్రస్తావించకుంటే బీసీ ఓట్లతో గెలుపొందిన మీరు రాజీనామాలు చేయాల్సి ఉంటుంది. మీ ఇండ్లను ముట్టడించడానికైనా కానీ బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు వెనకాడాయని తెలియజేస్తున్నాము. ఈ బీసీ పోరాటం, బీసీ ఉద్యమం.